Young tiger NTR Koratala Siva కలయికలో వస్తున్న భారీ బడ్జెట్ చిత్రం దేవర. దేవర్లో ఎన్టీఆర్ కు ప్రతినాయకుడిగా బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ నటిస్తున్నాడు. ఇప్పటికే విడుదల చేసిన సైఫ్ అలీ ఖాన్ లుక్ మంచి స్పందన రాబట్టింది. ఆగస్టు 15న సైఫ్ అలీ ఖాన్ పుట్టినరోజు సందర్భంగా సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ ఎలా ఉండనుందో చిన్నపాటి వీడియో రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. సైఫ్ ఈ చిత్రంలో భైరా అనే పాత్రలో కనిపించనుండగా ఈ పాత్రకు దేవర పాత్రతో ఎమోషనల్ కనెక్షన్ కూడా ఉంటుందట. దేవర మొదటి భాగం సెప్టెంబర్ 27న దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా ఆయన నటించిన blockbuster hit movie Indra re release చేయనున్నట్లు ఆ మధ్య వైజయంతి మూవీస్ అఫీషియల్ గా ప్రకటించిన విషయం తెలిసిందే. కానీ ఈ సినిమా రీ రిలీజ్ ఇప్పట్లో ఉండకపోవచ్చని టాక్. ఎందుకంటే చిరంజీవి బర్త్డే ఆగస్టు 22న. అయితే అంతకంటే వారం ముందు 15వ తేదీన Mr Bachchan, double iSmart, Thangalaan, Khel Khel Mein వంటి 4 పెద్ద సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. నేపథ్యంలో ఇంద్ర మూవీకి థియేటర్లు దొరకకపోవచ్చని నిర్మాతలు భావిస్తున్నారట. చిరు బర్త్డే రోజు ఉండకపోవచ్చని వార్తలు వస్తున్నాయి. తమిళంలో bigboss షోకి మొదటి సీజన్ నుంచి లోకనాయకుడు kamal haasan అక్కడ హోస్ట్ గా ఉన్నారు. దానికి తోడు అన్ని సీజన్స్ బాగా సక్సెస్ అయ్యాయి. అందుకే ఇంకో హోస్ట్ గురించి ఎప్పుడూ ఆలోచించలేదు bigboss నిర్వాహకులు. అయితే kamal haasan ఇప్పుడున్న బిజీ కారణంగా 8వ సీజన్ నుంచి తప్పుకుంటున్నట్టు అధికారికంగా ప్రకటించారు. దాంతో కొత్త హోస్ట్ కోసం అన్వేషణ మొదలైంది. తమిళ bigboss కోసం ఎవరైతే బాగుంటారని ఇప్పటికే వేట మొదలుపెట్టారు. ఈ క్రమంలో సింబు పేరు ఎక్కువగా వినిపిస్తోంది. ఆయనే bigboss కొత్త హోస్ట్ అంటున్నారు. చూడాలి మరి కమల్ ప్లేసును ఎవరు రీప్లేస్ చేస్తారో. గత కొంతకాలంగా నటి sobhita dhulipala పేరు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. కారణం ఆమె హీరో అక్కినేని నాగ చైతన్యతో రిలేషన్లో ఉండటమే. అయితే నిన్న మొన్నటి వరకు ఈ రూమర్స్ పై ఏమాత్రం స్పందించిన ఈ జంట ఉన్నట్టుండి సడన్ గా ఎంగేజ్మెంట్ చేసుకోవడమే. అయితే వీరి ఎంగేజ్మెంట్ తర్వాత నటి sobhita dhulipala గురించి తెలుసుకోవడానికి నెటిజన్లు గూగుల్లో ఎక్కువగా సెర్చ్ చేశారు. దీంతో ఆమె ఈ వారం IMDb Indian popular సెలబ్రిటీల జాబితాలో ఒక్కసారిగా దూసుకెళ్లారు. ఏకంగా బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ ని వెనక్కి నెట్టి రెండో స్థానం సొంతం చేసుకున్నారు. ఇండియన్ లెజెండ్స్ amithabachan, kamal haasan 9 సంవత్సరాల తర్వాత కలిసి నటించిన చిత్రం kalki. సినీ ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకున్న ఈ చిత్రం భారీ స్థాయిలో విజయాన్ని సాధించిన సంగతి తెలిసిందే. బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచిన ఈ చిత్రం ఓటీటీ ప్లాట్ఫామ్లోకి ఎప్పుడొస్తుందా అని డార్లింగ్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ఈ బ్లాక్ బస్టర్ మూవీ ఈ నెల 23 నుంచి అమెజాన్ ప్రైమ్ వేదికగా ప్రసారం కానున్నట్లు మూవీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది.